మా ఆయనకి చెప్పకుండా షాపింగ్కి వెళ్ళా, అందుకే సారీ చెప్తున్నాను.
దీవెన్ రెండు ఉన్నాయి దీవెన్.
రెండు అవుతుంది, రెండున్నర అవుతుందండి, మరి ఆకలి అవుతుంది.
నాకు కావాలి. నీకొకటి నాకు. మా ఆయన.
రెడీ. ఇగో దామదు, పసుపు వేసాను, అల్లిపల్లి పేస్ట్ వేసాను.
మా అత్తయ్యని అడుగు. నేను నేను ఎట్ట చేస్తున్నా, ఫాస్ట్ చేస్తున్నా పని వంట నీట్గా. అడుగు మా అత్తని.
అడుగుతా మీ అత్తని. హలో అండి.
హలో అండి, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అరవకండమ్మా. ఈరోజైతే మా ఇంట్లో
వాళ్ళు అరిచినా ఏం కాదు, వాళ్ళ గోల ఏమి వినపడదు.
చందు వంట చేస్తున్నాడు మళ్ళీ మా కిచెన్లో.
కొంచెం నూనె ఇచ్చారు, కేజీ మటన్ చేయమంటున్నారు.
ఎస్, ఈరోజు
టాస్క్లు ఏమో నాకు అన్నీ మా వీళ్ళ మంచిగా ఉంటుంది, మాకేం టాస్క్లు ఇస్తారు. ఆనియన్స్
ఆయిల్ కొంచెమే తినాలి, ఎక్కువ ఆయిల్ తినకూడదు, ఆరోగ్యానికి మంచిది కాదు. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఆల్రెడీ ఉమా కట్ చేసింది,
చాలా కట్ చేసిందండి, తీయగా ఉంటుంది ఆమె చేత, ఒకలాగా ఉంటుంది కూర, గలీజ్గా అనిపిస్తుంది నాకు.
నేను చేస్తే బాగా వంట ఫ్రెండ్స్.
అవును, నీ మాట వినపడదు, మైక్ లేదుగా.
నేను చేస్తే
ఓ మీ ఆయన దగ్గర మాట్లాడుతున్నా.
వినిపిస్తుంది.
వెజ్ వెజ్ నాన్ వెజ్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మన ఛానల్లో. నేను చేసే వంటలు బాగా వంట.
వంటలన్నీ బాగోలేదు నేను అనలేదు, అందుకు ఇట్లా పె పదార్థాలు తీస్తారు.
వాళ్ళు చేస్తేనే బాగుంటాయి అంట. వాళ్ళ ఇల్లే వాళ్ళ ఇల్లే బాగుంటది అంట, వాళ్ళ ఇల్లే నీట్గా ఉంటుంది, మా ఇల్లు నీట్గా ఉండదంట.
ఓహో
మేము చేస్తే వంటలు బాగోవంట.
అవును,
ఇవన్నీ ఎప్పుడన్నావు?
ఇందాక అన్నాడు ఇదేంది ఇట్టుంది అదేంది ఇట్టుంది.
పులుసులో వేసే కారాన్ని ఫ్రైలో వేసింది, ఫ్రైలో వేసే కారాన్ని పులుసులో వేస్తుంది, దీనివల్ల టేస్ట్.
కాదు ఫ్రెండ్స్, మేము తినే కారం కూడా తినరంట. వాళ్ళకో సపరేట్ కారం కొనకు రావాలంట, వాళ్ళకో సపరేట్గా ఏందో కొనకు రావాలంట. అన్ని మేము ఏది ఉంటే అది తింటాం, వాళ్ళు ఏది పెడితే అది తింటాం.
పేస్ట్ కొనక రావాలి, మళ్ళా సబ్బు కొనక రావాలి.
సబ్బు వేరే కావాలి మాకు.
మీ అందరికీ తెలుసు కదండి. మీ ఓహో మా పల్లె వంటలో ఇది ఏ ఛానల్ అవుతుంది?
మా ఇష్టం, ఏదో ఒక దాంట్లో పెట్టుకుంటాం.
వీళ్ళ ఛానల్ కాబట్టి ఏమైనా పొగుడుతారు కానీ మా ఛానల్ చూడండి ఏమైనా ఎట్ట తిడుతున్నారు.
కాదు సబ్బు మీ సబ్బు పెట్టు మీ సబ్బు పెట్టుకోము.
ఇంటికి వస్తే పని చేయదు కూర్చుంటుందని.
ఇప్పుడు సొంతమని వచ్చి నాలుగైదు రోజులు అయిందండి. ఏమన్నా పని చెప్పి నాకు ఇష్టం ఉండదు కూడా ఎవరైనా ఇంటికి వస్తే పని చెప్పడం చేయించడం.
దోసకాయ టమాటా వండి పెట్టింది, ఫీల్ అవుతామని మటన్ రెండు గంటలకు తీసి పెట్టి పెడుతుంది.
నువ్వు లేచింది తొమ్మిది పదిన్నరకి, పదకొండు గంటలకి టిఫిన్ చేసినావు.
మా ఆవిడ ఏది? మా ఆవిడ
లేదు మీ ఆవిడ బ్యాంక్కి వెళ్ళింది.
ఓ
మా ఇంటికి వస్తే మీకు అన్ని పనులు గుర్తొస్తాయిగా, గ్యాస్ అని, బ్యాంక్ అని.
మరి అన్నీ మీ ఇంటి దగ్గరే ఉన్నాయి, మా ఇంటి దగ్గర ఎవరు ఏమీ లేదు.
ఒకసారి అడిగి
పసుపు అయితే వేసేసిండు
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్ ఎక్కడుంటాయి?
దీంట్లో, దీంతో నెయ్యి ఈ గంటతో పడుతుంది.
దేంతో ఎట్లా పట్టుద్ది ఇది?
ఎందుకు పట్టదు? మా నువ్వు కూడా అంతే ఉమాలాగనే.
మీ అమ్మలానా?
మా అమ్మ అస్సలు అల్లం కొద్దిగా ఏం చేసినా వాసన వస్తుంది అంటది.
ఆమె అయితే వస్తుందేమో, వేరే వాళ్ళు వేసి వండితే ఏమో అనుకున్నది అంటది మీ అమ్మ.
లేదు లేదు, మా ఉమా ఎప్పుడన్నా అల్లం ఎక్కువ వేసిన ఉమా అంటది.
మా ఆంటీకి దయ్యం పట్టుద్ది వంటిల్లు చూడగానే, వంటిల్లు చూస్తే దయ్యం పట్టుద్ది మా ఆంటీకి. ఒక షార్ట్ వీడియో తీసుకోరా.
ఓకే రెడీ. ఇగో దామదు పసుపు వేసాను, అల్లిపల్లి పేస్ట్ వేసాను.
మా అత్తయ్యని అడుగు, నేను నేను ఎట్ట చేస్తున్నా, ఫాస్ట్ చేస్తున్నా పని వంట నీట్గా. అడుగు మా అత్తని.
అడుగుతా మీ అత్తని,
నీట్గా చేస్తున్నా చేయను చేస్తున్నా.
నువ్వు కూడా పోయి సుంతా వాళ్ళ అత్తని అడుగు పో.
నేను అడగను అంత దూరం, నేను పోను ఇప్పుడే.
స్క్రీన్ షాట్ the. ఇల్లు గింత రూము, నువ్వు వచ్చి దూరతం ఎందుకు ఇక్కడ? పోరా అవతలకి.
పడతా నేనేం కాదు, నాకు పెద్ద ప్రాబ్లం లేదు.
గోరింటా తెచ్చినమైంది కరేపాకని కన్ఫామా?
కరేపాకు ఇది చెట్టుది మొన్ననే కోసుకొచ్చిన.
గోరింటాక కరేపాక కన్ఫామ్. చూడండి ఎట్లుంది, సేమ్ గోరింటాలోనే ఉంది.
మొన్న లేతగా చిగురు వచ్చింది ఆకులు.
లేతగా చిగురొచ్చిందిగా ఆకులు.
ఏది నీ ఇంటి దగ్గర కొనుక్కొచ్చిందేగా?
మా ఇంటికాడ
అవును,
మా ఇంటికాడ కరేపాకు తెచ్చిన,
పుట్టింటి దగ్గర నుంచి
మా అమ్మ ఇచ్చింది,
అత్తోళ్ళు ఎంత పెట్టినా అర్థం కాదు. కోడలు పెట్ట పుట్టింటి అని తెస్తే అమ్మడి చెప్తావా?
మా అమ్మ ఇచ్చింది కరేపాకు.
మీ అన్న ఇచ్చిండు, మీ తమ్ముడు ఇచ్చిండు.
బేసికల్గా ఈ నాన్ స్టిక్లో వండితే నాకు నచ్చదు.
కాదు ఇది ఉంది కదా.
ఓన్లీ చట్టి గిన్నెలో వండితే టేస్ట్. ఫోన్ వస్తుంది నాకు, మాట్లాడతానండి. జరుగు మాస, ఎందుకు వస్తావు మా నువ్వు మాట్లాడితే? నీవు
చింతపండు నానబెట్టద్దా చారుకి?
నాన్న పెట్టద్దు, అమ్మ పెట్టద్దు, నువ్వు ఇతరులకు వచ్చి కూరక్క ఏంది?
అక్క మా అక్క బయటికి పోయింది.
ఇక అన్నీ రెడీ ఉంది. అల్లం పేస్ట్, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చెంబులో పట్టుకున్నా కూడా నీళ్ళు ఆడబెట్టేసిన, చేసుకో ఇక.
ఓ అన్నీ రెడీ పెట్టినా అని చెప్పేసి బిల్డప్ ఇస్తుంది అంతే. ఇవేమో బిల్డప్కి ఏం తక్కువ లేదు. అవుట్, తినటానికి రెడీగా ఉండు మిత్రమా.
నాకేం ఆకలి కావట్లే.
అందుకే అంత లేటుగా వండుతున్నావు. మరి ఉత్తరంలోకి ఆకలి అయితేమో పాపం, పొద్దునప్పుడు పెట్టి పొద్దున పెట్టలేదు, పదకొండప్పుడు చిన్న ఇంత ఇది లేదు.
ఉమా చేయమందా?
నూనె మా ఓమా
I love పచ్చి. అక్కడ ఉంది చూడు, చిన్న డబ్బాలో ఉంటుంది చూడు. ఇంకా ఆ డబ్బా పక్కన ఇంకో చిన్న డబ్బా స్టీల్.
చిన్న చిన్న స్టీల్
ఇదా? ఇదేంటి ఎల్లో కలర్ ఉంది?
పల్లి నూనె
తినవుగా నువ్వు, స్మెల్ అంటే ఒక్కొక్కసారి.
పల్లె నూనె ఉంది.
తిన్న వాడతా కొన్ని కొన్ని కూరలకి, క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు.
ఇప్పుడు పచ్చి పులుసు కూడా చేస్తున్నారు. పచ్చి పులుసు మంచిదే, ఎండాకాలం ఏం కాదు, చలవ.
చిన్నగా చిన్నగా కానీ గొడవ పెట్టుకుంటారు మళ్ళీ.
ఎవర్రా మమ్మీ ప్లీజ్ గొడవ పెట్టుకోవద్దు. ఇగోండి మధు,
ఇందాకే కదా మిమ్మల్ని కాంప్రమైజ్ చేసింది.
జీలకర్ర,
ఎందుకు నీ టీం కాకుండా నా టీం కాకుండా?
పచ్చిమిరపకాయలు,
నాకు ఆకలేస్తుంది. నాకు నాకు మాత్రం మటన్ ఇష్టం ఉండదు అసలు.
దోసకాయ టమాటా తినేసేయి.
అమ్మ వద్దులే మటన్.
పసుపు ఇంకో ఉంటుంది కదా, లేదా? ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఉంది.
ఇంకో అదే
కొంచెం ఇంగువ.
కొంచెం అన్నా.
బాబు ఇంత పెద్ద బొక్క పెట్టారా మరి దీనికి? అంత పెద్ద బొక్క పెట్టారు కదా. కరివేపాకు రెండు మూడు నాలుగు ఐదు ఆరు సరిపోదు.
ఓ సరిపోయింది.
అది పచ్చిపులుసు. చింతపులుసు నానబెట్టి పెట్టుకున్నాను అండి, ఉమా ఇందాక నానేసింది, అది వస్తుంది. పోసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. తర్వాత పచ్చి ఆనియన్స్ వేసి వేసుకొని ఆ మిరపకాయలు గట్టి పిసుక్కుంటే సరిపోతుంది. ఇంకా వాటర్ కావాలి. మటన్లో ఇప్పుడు ఉప్పు కారం వేసేద్దాం.
పసుపు వేసి వేసినా సరిపోయిద్దా?
తేజ కారం అంటే
ఏ అంత తేజక మేము ఉండదు. ఏమలే
పిల్లలు తినాలిగా.
చాలు చాలు, ఏమో తక్కువ అయితే వేసుకోవచ్చు లేదా?
చాలు, ఇది చాలు రావాలి. అది ధనియాల పొడి కూడా వేసేస్తా అండి. వేసేసుకోవాలి. స్పూన్ వేసుకున్నా పర్వాలేదు,
రాదు రాదు. ఓ
ఏం కాదు. మసాలా ఎన్ని మసాలా అంతేనా? అంటే
పచ్చిది వేయించింది
ఓన్లీ ధనియాల పొడి అలాగే ఇది వేయించుకుంది. కొత్తిమీర కడిగిందా పెట్టింది, తుడిచిపెట్టిందా? కడుగుదాం.
కడిగే పెడుతుంది.
కడిగి పెట్టలే. కారం కొంచెం రెడ్గా లేదు, ఎర్రగా లేదనమాట. ఓకే, పచ్చిపులుసు కలిపి పిసుకుతున్నా అండి.
జరుగు, కడిగేసుకుంటా జరుగు. పచ్చిమిరపకాయలు బాగా
పొడుగ్గా ఉంటే ఆనియన్స్ బాగుంటాయి. పచ్చి పులుసులో పచ్చి పులుసులో పొడుగ్గా ఉంటే బాగుంటాయి.
ఎందుకు ఇట్లా టేస్ట్ ఉండవా? ఎందుకు ఇట్లా టేస్ట్ ఉండవా?
టేస్ట్ ఉన్నాను కాదు కానీ
ఉమా ఎక్కువ కట్ చేసిందని దాన్ని మనం ఇట్లా కవర్ చేసినాం. జరగమ్మా.
ఇది అది పాతాల పాతాల గంగ అది.
దగ్గరికి నన్ను చూపిస్తామే.
నిన్నే చూపిద్దామని.
నూనె లేదు,
నూనె కాదు, ఎందుకు ఇంత దగ్గర చేసినావు?
నూనె లేదు.
నీళ్ళు పోయొచ్చు
నీళ్ళు ఎందుకు పోతా? నాకు ఇట్లనే కావాలి కూర.
మరి అట్లా చెప్పు. ఇది పొయ్యి ఆపేసేపు మొత్తం దగ్గరికి అయింది కదా. టేస్ట్ చూసి ఇప్పుడు ఎలా ఉందో చెప్తా.
మంచిగా చూపించు, మంచిగా చూపించు. నేను చేసిన కర్రీ చూడండి ఎంత బాగా చేస్తా నేను.
చూసినా దగ్గరికి పోతే పొగలు వస్తాయి.
అప్పుడు దగ్గర రాకు, టూ ఎక్స్ నాకు అంతే. ఫోటో దింపుకో, మొఖం మీద పెట్టిగా కెమెరా.
దగ్గరికి ఇట్లే ఉంది మరి.
ఇగో మీ ఇంటికి వచ్చినా కానీ మీకే వండి పెడుతున్నా, తిను.
నాకు నల్లి బొక్క
ఇగో తినమ్మమ్ము.
ఓపెన్ చేస్తే
అనా అట్లా తినద్దనా?
తినట్లే, చెప్తున్నా చెప్తున్నా.
ఉమత్త వడ్డిస్తుందిగా, ఉమత్త మంచిగా వడ్డిస్తుంది.
నల్లి బొక్క వాళ్ళ కొడుకు వేసిద్దో లేకపోతే కోడలికి వేసిద్దో.
ఉమత్తకి వడ్డనం అంటే బాగా వచ్చు. దొందు ఉన్నాయంట, దొందు.
మరి దీవెనా
బాయ్.
కళ్ళు మూసుకొని వేయాలంటే ఇప్పుడు
అబ్బా, నాకు నల్లి బొక్క కావాలి.
ఉందిరా, దాంట్లో మూడు ఉన్నాయి.
ఇదిగో అమ్మా, ఇది పెట్టుకుని మాట్లాడు.
కూర్చోండి. ఏం మాట్లాడాలి? అయిపోయింది వీడియో.
దీవెన్, మన రూమ్ ఏది?
టేస్ట్ చేసి చెప్తున్నా.
అక్కడే అన్న నీ మా ఆయనకి చెప్పకుండా షాపింగ్కి వెళ్ళా, అందుకే సారీ చెప్తున్నా.
దీవెన్ రెండు ఉన్నాయి దీవెన్, నాకు కావాలి.
రెండు అవుతుంది, రెండున్నర అవుతుందండి, మరి ఆకలి అవుతుంది.
నీకొకటి నాకు ఒకటి.
మా ఆయన నా మీద కోపం,
మైక్ అక్కడ ఉంది, వినపడుతుంది, వాళ్ళు మాట్లాడాలి,
వినిపిస్తుంది వినిపిస్తుంది.
మా మా ఆయన నా మీద మా ఆయన కోపం ఎందుకు వచ్చింది తెలుసా?
మీరే మాట్లాడాలి.
రెండు అవుతుంది, ఆకలి అవుతుంది, ఎంతసేపు చేస్తే షాపింగ్ తొందరరా అని అంతే.
ఇది కాదే, ఇదేనా మ్యాటర్?
కాదు, నాకు కూడా ఆకలి అయితే మీరు వచ్చేదాకా నాకు కూడా బెటర్ ఇల్లు
అదే
ఇంతేనా?
లే అని ఏం చేస్తున్నావు నువ్వు?
ఓకే.
వేడంతా పోతుంది. ఉమత్త కుదురు వదిలేసి, ఉమత్త వదిలేసి
ఎందుకు రండి కూర్చోండి.
ఇగో మాత రెండు ఉన్నాయి నల్లి బొక్కలు.
లే. అవునా, నేను టేస్ట్ చేస్తలే.
డాడీ చేసేసి నేను రెండు ఉన్నాయి నల్లి బొక్కలు.
నాకు కూరలో నూనె లేదేంటి?
లేదు, నూనె అయిపోయింది అదే అంటున్నా.
నాకు తెస్తారు వీడు ఉన్నాడు అల్లుడు.
ఉమా టాస్క్ చేయదు, మర్చిపోయింది. దానికి కూడా ఆకలి బిత్తిరైతుంది.
ఇప్పుడు ఏంటి దీంట్లో కలిపి కూర ఎట్లయినా వేయాలిగా.
నల్లి బొక్క దీవెనకి నా ప్లేట్ రెండు ఉన్నాయి, దీంట్లో ఒకటి
ఉమా ఇప్పుడు ఏం చేయాలంటే కళ్ళు మూసుకో.
ఉమా
పూస్తున్నా, ఆగు అరవకండి
ఆగు ఆగు,
ఆగండి,
ఆగు.
కొంచెం కొంచెం వేయాలి మళ్ళీ.
ఫస్ట్ అంటే అన్నం వడ్డీయకూడదంట
ఆ ప్లేట్ ఎవరికి చెప్పు, ముందే చెప్పు.
నాది.
సరే, దాన్ని నల్లి బొక్క పడుతుందా పడుతుందా చూద్దాం.
ఉమా. ఫస్ట్ అంటే అన్నం వడ్డీయొద్దంట, కూర వడ్డించిన తర్వాత అన్నం వంట పెడితే ఓకే.
సరే, ఈసారి వడ్డిస్తుందిలే, మర్చిపోయిందిలే.
అయ్యో మత్తతుందా
నల్లి బొక్క వస్తుందా రాదా, నల్లి బొక్క
చాలు.
టూ ట్వంటీ అయింది. మన ఫోన్ ఏది?
వస్తుందా రాదా?
ఇందాక ఎన్నింటికి పెడతారు అన్నం చెప్పు.
చాలు చాలు
ఎక్కువ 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 మళ్ళీ ఒకసారి తిరుగు.
ఎక్కువ అంటే
చాలు చాలే.
ఉమా ఏంటి మాటలు మళ్ళీ మంచిగా ఇంకోసారి ఉమా నీ కాళ్ళు ఉమా.
ఇక ఎట్లా చేయదే ఇక
చూసారండి, టైం వచ్చేసి టూ ట్వంటీ అయింది. ఇప్పుడు చూడండి ఉమా అయితే వన్ ట్వంటీ అయింది
రెండు గంటలు అవుతుంది.
కలపని మరి
అనమాట.
ఎంతసేపు కలిపితే వెయ్యి
ఇప్పుడు మటన్ ఇప్పుడు పెడుతున్నారు చూడండి.
అదా అటు
మా అన్నకి అయితే ఆకలి అవుతుంది ఇందాక నుండి.
అంతే. అట్లా చెప్పొద్దు.
తిరిగి
ఇప్పుడు
డాడీ రెండు ఉన్నాయి డాడీ, నాకు తీయండి తీయొచ్చుగా.
ఓకే ఎయ్యి ఏ వేస్తాను ఎయ్యి ఎయ్యి.
వేస్తుంది. అయ్యి నీ మీద ప్రేమ లేదు ఎప్పుడు అంటదిగా.
వీళ్ళైతే నల్లి బొక్కల కోసం కొట్టుకుంటున్నారండి.
ఓకే
పోతా
రెడీ.
కోడలికేస్తుందా కొడుకేస్తుందా పోటీ.
ఎవరికి ఏదో
మళ్ళీ కలిగింది.
నేను తీయ వీడియో ఇక.
వెనక్కిరా వెనక్కిరా.
సో
ఆగు, నేనేసి చెప్పకు నాకు, నేను వేస్తాగు.
ఓకేనండి, ఇప్పుడైతే మేమైతే మటన్ అయితే తీసుకొచ్చాడు మదన్నే తింటున్నాము.
అసలు అంటే అసలు దరిదాపులు కూడా పోవట్లేదు నువ్వు.
టైం వచ్చి టూ ట్వంటీ అయింది.
ఆగు ఆగు, నేను వేస్తా నీకు.
అంతే అంతే అంతే.
అమ్మ నాకు కూడా కావాలి, గుర్తుపెట్టుకో.
ఏయ్ ఏయ్
మళ్ళీ
ఓకే, అన్నని కోసం అయితే నల్లి బొక్క అయితే వేసిన ఉమా.
ఏముంది దాని టాస్క్?
ఇప్పుడు ఆ నలి పక్క దీవెన కాడికి వస్తుందా, దీవెనకు వస్తుందా?
ఇది చూడండి, ఇందాక ఇందాక వీడియో కంటిన్యూ చేయండి.
ఇంకొద్దులే చాలే, కళ్ళు మూసుకోండి వద్దులే.
హాయ్ చెప్పండి, అన్నం తింటున్నామని.
ఓకే అండి, ఇప్పుడైతే అన్నం తింటున్నా, ఇప్పుడు పెడుతున్నారు మాకు. ఇదిగోండి చూడండి.
నాకు అది
ఓకే అండి, బాయ్ అండి.
బాయ్.
ఫ్యాన్
మధువాళ్ళు చేసిన వంట వీడియో, మధువాళ్ళ ఛానల్లో చేసిన వంట వీడియో చూడండి తప్పకుండా.
ఇంకోటి ఉంది, అది పెద్దగా ఉంది.
వీళ్ళు ఏ ఛానల్ పెడతారో వాళ్ళకే తెలియదు.
అమ్మ అది నాకమ్మ, ఇంకోటి ఉంది కదా
ఓకేనండి, బాయ్.
సరే తీసుకో.
తమ్ముడికి.
ఇది నాకు.
నల్లి బొక్కల కోసం కొట్టుకుంటున్నారు.
ఆహా
అక్కకి నెల నువ్వు మొన్న తిన్నావు
నల్లి బొక్కలు ఇంకా
అది
కదా,
రెండు మూడు వేసుకొని రావచ్చు కదా, పిల్లలు తింటారని బోన్స్ ఇష్టమని.
అది అయినా దాంట్లో ఇంకోటి ఉంది మామ,
తెలుసులే వాడికి, అర్థం వాడు అర్థం చేసుకుంటాడు, వాడికి అన్నయ్య కదా.
ఓకే బాయ్.
మనం గ్రేవీ కలుపుకో, ముక్క కలుపుకో, అలా వస్తుంది. బాయ్.
దాని పైన ఇంకోటి ఉంది.
ఫ్యాన్ వేయ కొద్దిసేపు ఫ్యాన్ వేసి ఉంటా, వేడి వేడిగా ఉంది.
అందరు ఇటు చూడండి, ఫోటో చూడండి.
షార్ట్ వీడియో దివా, షార్ట్ వీడియో దివా.
దివి నాకు ఒకసారి ఇటు చూడు.
ఇప్పుడు షార్ట్ వీడియో పెట్టుకోండి.
నీకు మెత్తటి వేసి పట్టినాను.
నువ్వే వండి నువ్వే టేస్ట్ చేస్తావా? ఫ్యాన్ వేసుకోకపోయినా కొద్దిసేపు.
ఏసీ వస్తుంది, ఏసీ బో
వద్దు, పొగలు కావాలి మాకు.
యోధ చూడండి, దోసకాయ టమాటా.
లేటా? ఏందిరా
ఇంకో
ఏమైంది? కాలు తగిలిందా?
నాకు ఇష్టమని మా వారు చేసిన పచ్చి పులుసు, మా అన్ననికి ఇష్టమని మా వారు చేసిన మటన్.
అన్నీ మనకి ఇష్టమేనా? ఇగో
బాగుందనియా.
బాగుందనియా, చాలా బాగుందనియా.
ఏమైంది?
పల్చ కలుపుకుని కూర సూపర్ ఉంది.
కాలు తగిలింది ప్లేట్కి
మైక్ నీకు లేదనియా.
వద్దా అది?
ఇట్లా అన్న
తింటావా?
కాలు వచ్చి దాంట్లో కూరలో పెట్టి నలిపి పిసికి పిసికి చేసిందా నేనే.
ఏంటి మార్వాలా?
బాయ్ అండి.